ఈరోజు అయితే నేను మా అల్లునికి వీసా కొరియర్ చేయడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఎదురుగా కనపడుతుంది కదా టీవీఎస్ అని. కరా నయా ఆతా హై కదా పేపర్స్ అగ్రిమెంట్ కా. వేరే కంట్రీ వాళ్ళు ఎక్కువ ఇక్కడ తిరుగుతారనమాట. Hello hi friends, welcome back to our channel. కొత్తగా నా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో ఈరోజు అయితే నేను మా అల్లునికి వీసా కొరియర్ చేయడానికి అయితే వెళ్తున్నాను అనమాట. వీసా అయితే అక్కడ ఉంది చూడండి, వీసా పేపర్ అయితే ఆ సీట్లో ఉంది. సో ఇప్పుడు వీసా తీసుకొని నేను ఫైల్ అనే ఏరియాకి అయితే వెళ్తున్నాను అనమాట కొరియర్ చేయడానికి. సో ఆల్రెడీ మా అల్లుడు ముందు అయితే వచ్చాడు, వన్ ఇయర్ చేసినాడు. సో వాడు చెప్పకుండా వెళ్ళిపోయాడు అనమాట, ఏదో మళ్ళీ వచ్చా అన్నట్టు చెప్పి వెళ్ళిపోయాడు. కొత్తగా వచ్చాడు కదా, మనకి చేయబుద్ధి కాక వెళ్ళిపోయింటాడు అనమాట. స్టార్టింగ్ ఎవరికైనా అలానే ఉంటుంది, కొత్తగా వచ్చిన వాళ్ళకు చేయబుద్ధి కాదనమాట. వీడేంటంటే నాతో షేర్ చేసుకోడు ఏదైనా సరే. ఇప్పుడు షేర్ చేసుకున్నానంటే అలా ఉంది నా సిచ్యువేషన్, ఇట్లా నాకు ఉండబుద్ధి కావాలని చెప్తే ఏదైనా నాలుగు ఇట్లా ఉంటుంది, ఇంటికి పోతే ఇలా ఉంటుంది అని చెప్తాము. వాడు ఏది చెప్పాల, చెప్పకుండా వెళ్ళిపోయాడు అనమాట. సో మళ్ళా వచ్చాము అని మళ్ళా ఇట్లా కువైటర్లతో మాట్లాడి మళ్ళీ అయితే వీసా తీసి పంపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే వీసా అయితే తీసేసి మళ్ళీ ఇప్పుడు కొరియర్ చేసి మళ్ళీ మెడికల్ అవన్నీ చేయించుకొని రావాలి. సో ఇంటికి వెళ్ళి సిక్స్ మంత్స్ ఉన్నాడు, సిక్స్ మంత్స్ కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. మా కఫీల్ ఏంటంటే ముందు ఇట్లా చెప్పి వెళ్ళినాడు, వస్తా మళ్ళీ వచ్చా అని చెప్పి టికెట్ తీసుకుని వెళ్ళినాడు. సో తిరిగి రాలేదు. అదిట్ట ఇదిట్ట అని మా కఫీల్ అయితే అంటున్నాడు. నేనే లేదులే అప్పుడు ఇంట్లో ప్రాబ్లం ఉంది రాలేకపోయినాడు. మామూలుగా అట్లా మోసం చేసేవాడైతే వేరే ఇంటికి పోవాలి కదా, మళ్ళీ ఈడికి వచ్చా అని ఎందుకు ఫోన్ చేసినాడు. ఇప్పుడు వేరే ఇంటికి పోతే వానికి నూట ఇరవై జీతం ఇచ్చారు, టికెట్ అగ్రిమెంట్ అన్నీ ఇచ్చారు. సో వేరే కంట్రీ పోయినా కానీ వానికి జీతం ఎక్కువ ఉంటుంది, సో అన్నీ ఇచ్చారు అని చెప్పి మాట్లాడితే ఇంకా వాడు లేదు జీతం ఎక్కువ ఇచ్చే టికెట్ ఇయ్యను, టికెట్ ఎక్కువ ఇచ్చే జీతం ఇయ్యను, ఇంకా ఇట్లా ఇంకా ఆడికి కాక సర్లే ఏదో ఒకట్లే అనేసి మొత్తానికైతే వీసా అయితే తీసేసి పంపించడానికి అయితే వెళ్తున్నాం. మొత్తానికి ఇప్పుడు కొంచెం ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే అదే ఫైల్ అనమాట. చూడండి సిగ్నల్ దగ్గర ఎంత ట్రాఫిక్ ఉందో. మధ్యాహ్నం పూట్ల ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. మధ్యాహ్నం పూట్లనే మామూలుగా పన్నెండు నుంచి రెండు మూడు వరకు బాగా ట్రాఫిక్ ఉంటుంది. ఎందుకంటే స్కూల్స్ పోయిన వాళ్ళు ఇంటికి వచ్చి అంటారు, డ్యూటీకి పోయిన వాళ్ళు ఇంటికి వచ్చి అంటారు. అంటే వర్క్కి వెళ్ళిన ప్రతి ఒక్కరూ మళ్ళీ రిటర్న్ వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్తారనమాట. ఇక్కడ ఏ వర్క్ అయినా సరే, స్కూల్ అయినా కాలేజ్ అయినా ఏదైనా మధ్యాహ్నం వరకే, మధ్యాహ్నం నుంచి ఇంకా ఖాళీ అనమాట. మన ట్రాఫిక్లో అయితే ఇరక్కపోయినా ఎంత టైం పడుతుందేమో తెలియదు నుంచి దాటుకొని పోయేసరికి. ఊరికి వచ్చాను రా స్వామి, దాంపడి ఎంత ట్రాఫిక్ ఉందో చూడు.
ఆయిల్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం.
వీడికి సంవత్సరానికి వెళ్ళిపోయినాడు కాబట్టి వాస్తా పెట్టి మరీ తీసినారనమాట. మళ్ళీ రెండేళ్ళ వరకు రానికుండదు అనమాట ఒకసారి ఇంటికి పోతే కనుక డ్రైవరు.
ఇదంతా మన తెలుగులో మాలియా ఎట్లనో ఫైల్లో ఇదే అట్లా అనమాట.
సో బండి అయితే పార్కింగ్ పెడదాం. ఇక్కడైతే పార్కింగ్ ఉంది. పార్కింగ్ పెట్టేసి ఫస్ట్ అయితే కొరియర్ చేసేద్దాం వీసా.
ఫైల్ అయితే వచ్చేసాను, ఇదే అనమాట వీసా. ఇప్పుడు పోయి నేనైతే కొరియర్ అయితే చేశాను. ఎదురుగా కనపడుతుంది కదా టీవీఎస్ అని, టీవీఎస్ కార్గోస్ అనేది కదా. సో నేనైతే అందులో అయితే ప్రతిసారి అందులో నుంచే బెచ్చా అనమాట. సో చెప్పిన టయానికి ఖచ్చితంగా అయితే వెళ్తుంది ఇంటికి. సో పక్కా నేను ప్రతిసారి ఇందులోనే వచ్చా.
వీసా తీసుకొని కొరియర్ ఆఫీస్లోకి వెళ్ళా అనమాట. సో ఇక్కడ కొరియరే కాదు కార్గో కూడా చేస్తారనమాట. సో వీసా ఇచ్చి డీటెయిల్స్ అయితే ఇచ్చాను. రెండు దినార్లు అయితే ఛార్జ్ చేసేసి ఒక రిసిప్ట్ అయితే నాకు ఇచ్చేసారనమాట. సో మనం ఇచ్చిన అడ్రస్కి డైరెక్ట్ వెళ్తుంది. సో రిసిప్ట్ కార్లో పెట్టి ఇప్పుడు బ్లూటూత్ చేంజ్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను అనమాట. సో మన నేను ఒక బ్లూటూత్ సెట్ అయితే తీసుకున్నా. సో అది అయితే పని చేయడం లేదు, ఒక త్రీ మంత్స్ అలా పని చేసినాయి. వన్ ఇయర్ వారంటీ ఉందంట. సో ఇప్పుడైతే అవి చేంజ్ చేసుకోనికి అయితే వెళ్తున్నా. ఇక్కడ చూశారు కదా అందరూ, సో వేరే కంట్రీ వాళ్ళు ఇక్కడ ఎక్కువ తిరుగుతారనమాట. హోల్సేల్ మార్కెట్ అన్నట్టు అనమాట. వెనకాల గ్రాండ్ హైపర్ అయితే ఉంది. సో ముందరైతే అన్ని షాప్స్ ఉన్నాయన్నమాట. సో మన ఇండియాలో ఎట్లయితే ఉంటాయో అట్లా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇక్కడ మాలియాలో ఎలా అయితే జనాలు అయితే తెలుగు వాళ్ళందరూ తిరుగుతారో, సో ఇక్కడ కూడా అందరు తెలుగు వాళ్ళు అందుకుంటారు. కువైట్ వాళ్ళు తిరిగే ప్లేసులు నీట్గా ఉంటాయి. సో ఇక్కడ చూడండి ఎంత గలీజ్గా ఉందో మొత్తం అంతా అంతా కచ్చర కచ్చర వేసి పెట్టినారు, అంటే చెత్త చెత్త వేసి పెట్టినారు మొత్తం. సో ఇక్కడ చూడండి అన్ని హోల్సేల్ షాపులు అయితే ఉన్నాయి. సో మన ఇండియాలో ఎట్లయితే షాప్స్ పెట్టుకుంటారో అట్లయితే హోల్సేల్ అన్ని హోల్సేల్ అనమాట. ఇక్కడ ఇక్కడే రైట్ సైడ్లో ఉందన్నమాట బ్లూటూత్ తీసుకున్న షాపు. సో ఆ షాప్లోకి వెళ్ళి అయితే నేను ఇప్పుడు బ్లూటూత్ చేంజ్ చేసుకోవాలి.
ఇదిగో ఇదే షాపు. షాప్కి అయితే వచ్చేసాం. ఇక్కడ అన్ని హోల్సేల్గా అమ్ముతారనమాట, హోల్సేల్ రేట్ అనమాట. సో ఇక్కడ దొరికినంత తక్కువకు ఎక్కడ దొరకదు అనమాట. సో ఏ వస్తువు అయినా సరే హోల్సేల్ ప్రైస్కి అయితే ఇచ్చారు. సో भाई वारंटी का ब्लूटूथ लिया है तुम्हारे लिए, करा नहीं आता है करा
हाँ, क्या हुआ बोलो? क्या नहीं आता है?
कौन सा मोबाइल दिखा? ऊपर में कोई मोबाइल है भाई? भाई ट्वेल्व are वाला है ना, ऊपर ही है ना यार, इधर।
बिल। సో బ్లూటూత్ అయితే మార్చాడు అనమాట. సో ఇదిగో ఇదే అనమాట బ్లూటూత్ కవర్లో ఉండేది. సో చూడండి షాప్స్ అన్నీ ఎట్లా ఉన్నాయో మన ఇండియాలో ఉన్నట్లయితే ఉన్నాయి. ఈ సందులో ఒక ఆవిడ అయితే డబ్బులు అయితే అడుగుతుంది. సో పని చేసుకోలేని సిచ్యువేషన్లో అయితే ఇలా అయితే అడుగుతుంది అనమాట. సో ఆ కింద కూర్చుంది కదా తనే అనమాట, వచ్చిపోయే వాళ్ళని అయితే డబ్బులు అయితే అడుగుతుంది. సో kuwait వాళ్ళు అయితే కాదనమాట ఆమె, సో వేరే కంట్రీ వాళ్ళు అనమాట. సో ఏంటంటే వాళ్ళ సిచ్యువేషన్ బాగాలేనప్పుడు, పని లేనప్పుడు, వాళ్ళు పని చేయలేకపోయినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఫేస్ చేయాల్సింది వచ్చేది ఎవరైనా సరే. సో ఇంటికాడ వాళ్ళ పిల్లలు వాళ్ళు పట్టించుకోనప్పుడు, వాళ్ళు ఇక్కడే ఉన్నప్పుడు, సో ఇలాంటి సిచ్యువేషన్ ఖచ్చితంగా ఎవరికైనా వచ్చేది. మన తెలుగులో కూడా చాలా మంది ఫేస్ చేసినారు.
మా ఫ్రెండు ఫార్మసీకి వెళ్ళి అయ్యో అవి ట్యాబ్లెట్లు మాత్రమే అవేవో తీసుకురమ్మన్నాడు.
నేను తాగను పూర్తిగా.
సో ఫోటో అయితే పెట్టినాడు అనమాట. సో దానికోసం అయితే ఫార్మసీకి అయితే వచ్చాను ఇప్పుడు.
నిమిషాలు సోడా అంతా
సపరేట్ ఇయ్యరు అన్న.
సపరేట్
ఎంత అన్న ప్యాకెట్?
దినార్ ఆరు వందలు.
సపరేట్ ఇచ్చారంట కదా, ఎక్కడ దొరకవు సపరేట్?
సపరేట్ అంటే వేరే ఇస్తాం ఏదన్నా అయితే దినారుకు ఎదురు ఎదురు వేరే కంపెనీ
ఎందుకు అట్లా?
అంతే.
అవి రావు, అవి సపరేట్గా ఇస్తే మళ్ళీ ఒకటి తీసుకో ఎక్కువ.
ఇది బై నేమ్ అనమాట, ఎవరికి ఇవ్వ మేము. అవి అయితే ఒక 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 ప్యాకెట్ దించిస్తాం ఒక దినారు.
మా ఫ్రెండ్ చెప్పినవి అయితే తీసుకున్నా. తీసుకొని ఇప్పుడు అగ్రిమెంట్ పేపర్ల కోసం అయితే వెళ్తున్నాను.
సో ఇప్పుడు అగ్రిమెంట్ పేపర్ల కోసం అయితే నేను వెళ్తున్నా. हाँ भाई कैसे,
हम्म
ठीक है। पेपर चाहिए अग्रीमेंट का पेपर।
न्यू एग्रीमेंट के लिए, न्यू एग्रीमेंट, हाँ, न्यू एग्रीमेंट का पेपर चाहिए।
हाँ,
हम्म। वो आदमी का अ, ये है visa copy,
visa copy अभी नहीं है, मैं भेज दिया।
visa copy चाहिए।
नंबर है ना मेरे पास, मैं भेजता हूँ।
उसमें कुवैती को साइन चाहिए है।
हाँ पता है किधर मार कर।
जरा एक
हाँ इधर कुछ बोलेगा?
मेरे को आइडिया नहीं है क्या बोलूँ।
अच्छा जाता मैं बात करता हूँ। అగ్రిమెంట్కి అప్లై చేయడానికి పేపర్లు అయితే తీసేసుకున్నాను అనమాట. సో అగ్రిమెంట్కి కూడా అప్లై చేయాలి కాబట్టి సో ఈ అగ్రిమెంట్కి అప్లై చేసి వచ్చే ఒక ఇది అయిపోతుంది. ఒక నెలలో ఒక నెల లోపే తీసుకొని రావాలి. చూద్దాం ఎంత తొందరగా ట్రై చేద్దాం. అగ్రిమెంట్కి సంబంధించిన పేపర్లు కూడా తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ నుంచి అగ్రిమెంట్ పంపించాలి. సో అవి కూడా అయిపోయింది, ఆ పేపర్లు కూడా తీసేసుకున్నా. వీసా అయితే కొరియర్ చేసేసిన, అగ్రిమెంట్ పేపర్లు తీసేసుకున్నా, నా బ్లూటూత్ చేంజ్ చేసేసుకున్నా, మా ఫ్రెండ్కి ఇది కావాలంటే ఇవి తీసేసుకున్నా, అయిపోయింది. ఇంకా అయితే ఇంటికి వెళ్ళిపోవడమే.
సో మా అల్లుడిని తొందర తొందర తీసుకురావాలి, నేను తొందరగా ఇండియా పోవాలని మొత్తం ప్రాసెస్ మొత్తం తొందరగా చేసాను అనమాట. అగ్రిమెంట్ కూడా వెనకంబడే అప్లై చేసేసిన అనమాట. ఏం చేసినా అంటే వీడు నేను రాలేనని మళ్ళీ రివర్స్ అయినాడు అనమాట. సో వీడైతే నాకు kuwait దగ్గర మాట పోయింది, అన్ని పోయింది. kuwait వాడు మంచోడు కాబట్టి ఏం కాలేదు. సో డబ్బులు ఒకటి కట్టించుకున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా kuwait రావాలని ఊరికే మాటలు చెప్పొద్దు. రావాలనుకుంటే ఖచ్చితంగా రావాలనుకున్నప్పుడు మాత్రమే మీరు ఏదైనా చేయరు. సో ఇక్కడ వాళ్ళు రిస్క్లో పడతారు మీరు చేసే మిస్టేక్స్ వల్ల. మీరు ఏదైనా ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి ముందు వచ్చే ముందు. సో మా నేనైతే మా కఫీల్ దగ్గర ఎనిమిది సంవత్సరాలు అవుతుంది పని చేయబట్టి కాబట్టి మా కఫీల్ అయితే నన్ను ఏమనలేడు, సైలెంట్ అయిపోయినాడు అనమాట.
సో అందుకనే మీరు ఏదన్నా చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి, రావాలన్నా వద్దా అన్న తర్వాతనే ఇక్కడ వాళ్ళకి చెప్పరు వీసా తీయాలని. సో వేరే వాళ్ళ అయితే డబ్బులు తీసుకొని తీసిందను. సో మావాడు కాబట్టి సో ఊరికే తీశాను కాబట్టి నేను రిస్క్లో ఉన్నా. వేరే వాడంటే అక్షరాల ముప్పై వేలు ఇరవై ఐదు వేలు డబ్బులు తీసుకుందాము ముందే స్టార్టింగే. సో అప్పుడు సచ్చినట్టు వచ్చిందరు. సో మావాడు కాబట్టి తీసుకోవాలి కాబట్టి అది నా మిస్టేక్ వచ్చేసింది. సో ఎవరైనా సరే కొత్తగా వచ్చేవాళ్ళు జాగ్రత్త అనమాట. అందరూ కువైట్కి రావాలి, వీసా కావాలని చాలా మంది అయితే మెసేజ్ చేస్తున్నారు. సో అందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పాస్పోర్ట్ అయితే చేయించుకున్న తర్వాత మెసేజ్ చేయండి. మీ దగ్గర పాస్పోర్ట్ ఉండవు, ఏముండవు, ఊరికి వచ్చేసి మెసేజ్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఈ వీడియో ఇంతటితో అయితే క్లోజ్ చేశాను. సో మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు బాబాయ్.